ఈరోజు ఉదయం ప్రచారంలో భాగంగా తిక్కవానిపాలెం పంచాయతీ, సంపెంగపాలెం, జాలర్పేట, ముత్యాలంపాలెం పంచాయతీలో ఇప్పుడు వరకు తిరగటం జరిగింది. ఈ కూటమిని బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమిని ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. మరి మా నాయకులందరూ, మండల నాయకులు కానీ గ్రామ నాయకులు కానీ పెద్ద ఎత్తున ఒక సంబరంలాగా, ఒక పండుగలాగా ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. అడుగడుగున ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలు, వాళ్ళ ఎమ్మెల్యేలు అక్రమార్జన, జగన్మోహన్ రెడ్డి కుట్రలు కుతంత్రాలు ప్రజలకు అర్థమయ్యాయి. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర స్థాయిలో ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తే నియోజకవర్గ ఎమ్మెల్యేలు నియోజకవర్గ స్థాయిలో ఈ నియోజకవర్గాన్ని నాశనం చేశారు. వాళ్ళు అక్రమంగా సంపాదించుకున్న భూములు కానీ, క్వారీలు కానీ, అక్రమ కట్టడాలు కానీ, డబ్బులు వసూలు కానీ, ఫార్మా కంపెనీలు, ఎన్టీపీసీలు ఉద్యోగాలు అమ్ముకోవటాలు కానీ, వాటి మీద పెట్టిన దృష్టి ప్రజల అవసరాల మీద పెట్టనందుకు చాలా బాధగా ఉంది. నేను చెప్తా ఉన్నాను, రాబోయే ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఈ దేశంలోనే ఒక ముఖ్య భూమిక పోషించే వ్యక్తిగా, నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా కాబోతా ఉన్నారు. అత్యధిక సీట్లు నూట యాభై పైసీలకు సీట్లతో, ఇరవై మూడు ఇరవై నాలుగు పార్లమెంటు సీట్లతో మా కూటమి అధికారంలోకి రాబోతా ఉంది. ప్రజావసరాల దృష్ట్యా ఇరవై సంవత్సరాలు ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళాడు. మేమైతే వచ్చిన మొదటి రోజు నుంచే ప్రజా అవసరాలు దృష్టిలో పెట్టుకుని అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళులాగా ముందుకు తీసుకెళ్తా, సంక్షేమం ఇంకా మెరుగ్గా ఇస్తూ పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయటం కానీ, రాజధాని కట్టుకోవటం కానీ, రైల్వే జోన్ తెచ్చుకోవటం కానీ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపటం కానీ, ప్రత్యేక స్పెషల్ స్టేటస్ కానీ, ఇలా అన్నిటి మీద దృష్టి పెట్టి ఇక్కడ నుంచి గెలిచే సీఎం రమేష్ గారు ఎంపీగా పలుకుబడి ఉన్న వ్యక్తి, ఆయన పలుకుబడిని కానీ, ఎమ్మెల్యేగా నాకు నాలుగోసారి నా అనుభవంతో ఈ రాష్ట్రం నుంచి, దేశం నుంచి, కేంద్రం నుంచి నిధులు తెచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉంటామని చెప్పి ఈ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఎమ్మెల్యే మీద వచ్చిన ఆరోపణలు నూట డెబ్బై ఐదులో ఎక్కడా రాలేదు. అయినప్పటికీ కూడా తగుదనమ్మా అని చెప్పి నిజాయితీ పరుణ్ణని చెప్పి చెప్పి తిరుగుతూ ఉన్నాడు. దౌర్భాగ్యం ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆయన తీసుకున్న ఆయన వసూలు చేసిన విషయాలే కానీ, ఆయన ఆక్రమించిన భూముల గురించి, ఆ వాళ్ళ ఊర్లోనే చెరువులు ఆక్రమించేసి లెవెల్ చేసిన విధానం కానీ ప్రజలు చెప్తా ఉన్నారు. మేము అధికారంలోకి రాగానే అన్నిటి మీద ఎంక్వైరీ చేస్తాం, అన్నీ ఆప్ చేస్తాం. మేము గతంలో తెలుగుదేశంలో ఇచ్చిన ఇల్లు కూడా ఈ దౌర్భాగ్యులు ఇవ్వలేకపోయారు. వాటిని కూడా లిస్టులోంచి చాలామందిని తప్పించారు. అవన్నీ కూడా పాత లిస్టులు వెరిఫై చేసి అందరికీ న్యాయం చేస్తాం. టిడ్కో ఇల్లు కానీ, జగనన్న ఇల్లు కానీ, తర్వాత ఎక్కడ ఏ వ్యవస్థలను నిర్వీర్యం చేశారో అన్నింటినీ కూడా బయటికి తెస్తా. ఎన్నో పథకాలు రద్దు చేశారు. అన్నా క్యాంటీన్లని బృహత్తర కార్యక్రమాలు కూడా వాటన్ని పునరుద్ధరిస్తాము. చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి కమిట్మెంటు, మోడీ గారు ప్రపంచ దేశాలు కొనియాడబడే ప్రధానమంత్రిగా ఈ ముగ్గురు నాయకత్వంలో ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా తయారు చేస్తామని చెప్పి మాటిస్తాం.